హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel. మందారం చెట్టు చూసారా ఎంత బాగా ఉందో, మొత్తం గ్రీన్గా చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయండి. ఎంత బాగున్నదో చూడ్డానికైతే. ఇంకా ఇవన్నీ అయితే రేపైతే విచ్చుకుంటాయి. ఈరోజు ప్రస్తుతానికైతే ఒకటే పువ్వు వచ్చిందండి, మందార పువ్వు. ఇదిగోండి, అక్కడ కూడా ఒకటి వచ్చినట్టుంది, నాకు కనిపించలేదు. ఇంకా పొద్దున్నే గార్డెన్లోకి అయితే వచ్చాను. ఇంకా మంచిగా హార్వెస్ట్ అయితే చేసుకొని గార్డెన్ ఎలా ఉందో చూస్తూ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటానండి. గార్డెన్లో కొత్తగా ఒక పప్పాయ చెట్టు అయితే వచ్చిందండి. ఇదిగోండి మా గార్డెన్లో వచ్చిన పప్పాయ చెట్టు. ఇదే ఫస్ట్ టైం అండి. పూత అయితే బాగా వస్తుంది. కాయలు ఎలా వస్తాయో చూడాలి మరి. ఇవైతే కూరల చింతకాయ చెట్లు అండి. మంచిగా పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. కొంచెం కొంచెం తీగలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇదిగోండి పూత, చీడ కూడా మంచిగా అటాక్ చేస్తుంది. ఈ కూరల చింతకాయ చెట్లకైతే చీడైతే ఎక్కువగా వస్తుంది. మెయిన్ ప్రాబ్లం అయితే చీడ ప్రాబ్లమే ఉంటుంది. అదే పేను బంక అంటారు కదా, అదండి. ఇదిగోండి, ఇంకా వీటికైతే బూడిద అయితే చల్లుకోవాలి. గార్డెన్లో పపాయ చెట్టు అయితే పెద్దగా పెరిగిపోయింది. ఇదిగోండి పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడ ఇప్పుడిప్పుడే ఒక కాయ కూడా వచ్చిందండి. మరి అది వస్తుందో పోతుందో తెలియదు. ఫస్ట్ టైం వచ్చిన చిన్న కాయ కనిపిస్తుందా? ఆకులన్నీ ఎలా అయిపోయాయి చూసారా? పైనుండి కోతులు అయితే మొత్తం తినేస్తాయండి. ఈ పప్పాయ చెట్టుని అయితే మొత్తం ఆకులు అయితే ఇంకో డిజైన్లో చేసి పడేసాయి మా ఇంటి దగ్గర కోతులు అయితే. ఇదిగోండి చూస్తున్నారా, కనిపిస్తుందా? ఇంకా పైకి అయితే వెళ్ళదు ఇది పప్పాయ చెట్టు. పైన జాలి వేసుకున్నాం కదా, అందుకని చూడాలి మరి కాయలు అయితే ఎలా ఇస్తుందో. ఈ కూరల చింతకాయ చెట్లు అయితే గ్రో బ్యాగ్లో వేసుకున్నాను కదండి. ఒక గ్రో బ్యాగ్ తీసి అయితే ఇటు పప్పాయ చెట్టుకు అల్లిద్దామని అయితే ఇలా పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఇది చూసారా, దొండ తీగ అండి. కొత్తగా వేసుకున్నాను గార్డెన్లో దొండ తీగ. ఫస్ట్ టైం కాపు అయితే వస్తుంది. ఇప్పుడిప్పుడే 1-2 కాయలు అయితే అలా వచ్చాయండి. ఇదిగోండి వాటర్ బాటిల్ ఉంది కదా, అందులో వేసుకున్నానండి ఈ దొండ మొక్క అనేది. ఫస్ట్ టైం కాయలు అయితే వచ్చినాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి కనిపిస్తుందా? 1-2 కాయలు అయితే వచ్చాయండి. ఇంకా ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. దొండతీగ అయితే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయిందండి ఈ వర్షాలకైతే. ఇక్కడ ఒకటి చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఈ ప్లాస్టిక్ డబ్బాలో అయితే బొడకాకరకాయ చెట్టు అయితే వేసుకున్నానండి. ఇది లాస్ట్ టైం వేసుకున్నాను. ఇక్కడ మొత్తం మందార చెట్టుకైతే అల్లుకుంటుంది. బొడకాకరకాయ చెట్టు ఉంది, దీనికి మందార చెట్టుకి ఇంకా దొండ చెట్టు కూడా అల్లుకుంటుంది. ఒకదానికొకటి పోటీ పడి మరీ అల్లుకుంటున్నాయండి. ఈ బొడకాకరకాయ చెట్టు ఏంటంటే ఒకే చెట్టు ఉంది నా దగ్గర. ఇంకా మేల్ ఫీమేల్ రెండు ఉండాలంట. ఇంకో చెట్టు అయితే తెచ్చుకొని పెట్టుకోవాలండి. ఈ వర్షానికి అయితే బొడకాకరకాయ చెట్టు మంచిగా ఇంప్రూవ్ అయిపోయింది. గార్డెన్లో అన్ని చెట్లు అండి మంచిగా ఇంప్రూవ్ అయిపోయాయి ఈ వర్షాలకి. ఇక్కడ చూసారా, ఇవైతే కూలింగ్స్ బాటిల్స్ అండి. కూలింగ్స్ బాటిల్స్లో చాలా రకాల మొక్కలు అయితే పెట్టుకున్నాను నేనైతే. ఇవన్నీ అయితే చామంతి మొక్కలండి. మా ఇంట్లోకి ఏ కూలింగ్స్ బాటిల్ వచ్చినా ఇంకా ఇలా కట్ చేసి ఈ మొక్కలు అయితే పెట్టేయడమే. బాటిల్ కట్ చేసి ఇలా మొక్కలు పెట్టేసుకోవడమే. మా ఇంట్లోకి ఎక్కువ రావులేండి కూలింగ్స్ బాటిల్స్ అయితే. ఇంకా ఎవరైనా ఇచ్చినా కానీ తీసుకొని అయితే ఇలా మొక్కలు అయితే పెట్టేస్తాను. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు బాటిల్ ఇలా కనిపిస్తే అడిగి తెచ్చేసుకోవడమే. చాలా మొక్కలు అయితే ఉన్నాయండి. ఒక బాటిల్లో ఒక్కొక్క మొక్క అయితే పెట్టేసుకున్నాను. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూర చింతకాయ మొక్కలు అయితే చూసారా, మంచిగా తీగలు అయితే వస్తున్నాయి. వీటికి సపోర్ట్లు అయితే ఇవ్వాలండి. సపోర్ట్ కోసం ఇక్కడ కర్రలు అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ కర్రలు అయితే సపోర్ట్ చేసి మంచిగా కట్టాలండి. ఈ కూరల చింతకాయ చెట్లకన్నింటికి ఇప్పుడిప్పుడే చీడ వస్తుందండి. ఇంకా చీడ రాకుండా అయితే జాగ్రత్తగా చూసుకుంటే ఏమైనా కాపు వస్తుందేమో మనకైతే. చీడ వచ్చిందంటే ఇంకా చెట్లు అయితే పాడైపోతాయండి. ఈ చెట్లకైతే ఎక్కువగా వస్తుంది. ఈ చెట్లకి ఇంకా చిక్కుడు చెట్లకైతే చీడ అయితే ఎక్కువగా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇంకా వంకాయలు అయితే మంచిగా రెడీ అయినాయి హార్వెస్ట్కి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇంకా మంచి మంచి వంకాయలు అయితే చూసుకొని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. చాలా ఉన్నాయి వంకాయలు.
ఇక్కడ ఈ బెండ చెట్టు చూసారండి, ఇదైతే లాస్ట్ ఇయర్ బెండ చెట్టు. ఇంకా దాన్ని అయితే నేను ఎండిపోయిందని అనుకున్నాను. ఇక్కడ చూసారా, ఇదిగోండి, ఇది లాస్ట్ ఇయర్ బెండ చెట్టు అని ఈజీగా తెలిసిపోతుంది కదా. ఈ వర్షాలకి మంచిగా ఇంప్రూవ్ అయిందండి. చూడండి, దీనికి ఇంకా కొమ్మలు కూడా అక్కడొకటి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ పాటికి 2-3 బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా కూడా బెండకాయలు ఉన్నాయి. ఇంకా ఈ బెండకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. లిల్లీస్ అయితే చూడండి ఎల్లో కలర్వి, ఇంకా వర్షానికి మంచిగా వచ్చుకున్నాయి కదా. ఇక్కడ చూసారా అండి, ఇవైతే గోరుచిక్కుడు విత్తనాలు అయితే వేసుకున్నాను. ఈ థర్మకోల్ బాక్స్లలో వేసుకున్నానండి. ఇదిగోండి, అక్కడి వరకు కొన్ని చోట్ల వచ్చినాయి, కొన్ని చోట్ల రాలేదండి గోరుచిక్కుడు విత్తనాలు. చూస్తున్నారా, ఒక్కొక్క దాంట్లో ఒకటే వచ్చింది, ఒక్కొక్క దాంట్లో 2-3 వచ్చినాయి. ఇంకా రాని చోట చూసుకొని అయితే ఇంకా విత్తనాలు అయితే మళ్ళీ పెట్టుకుంటానండి. గార్డెన్ అయితే వర్షాలకి మంచిగా గ్రీన్గా తయారైపోయింది. ఎంత బాగుందో చూడ్డానికి. గులాబీ వచ్చింది ఒకటి. ఇక్కడ పక్కనే అయితే టమాటా చెట్లు చూడండి ఎంత మంచిగా అయినాయో. పూత అయితే మంచిగా స్టార్ట్ అవుతుందండి. ఇంత తొందరగా స్టార్ట్ అవుతుంది అనుకోలేను నేనైతే. మంచిగా పూత అయితే వచ్చింది. హెల్దీగా ఉన్నాయండి ప్రస్తుతానికి టమాటా చెట్లు అయితే. ఇందులో ఇక్కడ ఒక బెండ మొక్క కూడా వచ్చినట్టుంది. ఎంత హెల్దీగా ఉందో కదా, గ్రీన్గా. ఈ టమాటా చెట్ల పక్కనే ఇక్కడైతే వంకాయ చెట్లు ఉంటాయండి. ఒక 2-3 ఉన్నాయి అంతే. ఈ ఒక్కదానికైతే బాగా కాస్తాయి వంకాయలు. ఇంకా అక్కడే మన బీర చెట్టు అండి. ఇంకా బీర పిందెలు అయితే ఎన్ని పడ్డాయో చూపిస్తాను రండి. చాలా పడ్డాయి బీర పిందెలు. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉందా, అదిగోండి అవి 2 కనిపిస్తున్నాయా? అక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ 2 ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇందులో కూడా ఒక బీరకాయ ఉందండి. ఇటు జాలి నుండి వచ్చేసి కోతి తినేస్తుందేమో అని చెప్పి దీన్ని కవర్ చేసి అయితే కట్టాను. ఇందులో కూడా ఒకటి ఉంది. అదిగోండి, ఇది కొంచెం పెద్ద సైజులో వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి రెడీ అయిపోయింది. ఇవి పెరిగితే పెరిగేదాకా చూడాలండి. ఇంకా మనకైతే మంచి హార్వెస్ట్ అయితే వస్తుంది బీరకాయలది. చాలా బాగున్నాయి కదా బీరకాయలు.
ఈసారి బీరకాయల పంట అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా అక్కడక్కడ కూడా ఉన్నాయి బీరకాయలు, సరిగ్గా కనిపించట్లేదు వీడియోలో, కానీ చాలా బీరకాయలు అయితే ఉన్నాయి. ఈ బీరా చెట్టు కిందనే ఇలా వంకాయ చెట్లు అయితే ఉంటాయండి నేలపైన. ఇంకా ఇదంతా నేలంతా ఖాళీ ఉందని చెప్పేసి ఇక్కడ కొన్ని బెండ మొక్కలు అయితే వేసుకున్నానండి. ఇదిగోండి బెండ మొక్కలు అయితే మంచిగా మొలకలు అయితే వచ్చాయి, కనిపిస్తున్నాయా? ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం బెండ విత్తనాలు అయితే పెట్టుకున్నానండి ఈ వంకాయ చెట్ల మధ్యలో. ఇంకా వంకాయలు అయితే మంచిగా ఉన్నాయి, హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. పైన ఇలా బీర చెట్టు ఉండడం వల్ల బీరకాయలు అయితే వస్తున్నాయి, కానీ కింద వంకాయ చెట్టుకైతే నీడైపోతుందండి. మొత్తం నీడ అవడం వల్ల ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా, మొత్తం చీడలాగైతే వస్తుంది. మిల్లీ బగ్స్ అంటారు కదా అవి. ఎండ తాకితేనే చెట్లు అయితే హెల్తీగా ఉంటాయండి. ఈ వంకాయ చెట్టుకైతే మొత్తం నీడైపోయింది. ఇంకా అయినా కూడా కొన్ని బీరాకులు అయితే తెంపేశాను చాలా మట్టుకు, అందుకే ఇంత పల్చగా కనిపిస్తుంది. లేకపోతే మొత్తం గ్రీన్గా అయిపోయింది ఈ బీర చెట్టు అంతా. అసలు బీరకాయలు ఎక్కడ పడ్డాయి కూడా కనిపించలేదు నాకైతే, అంత ఒత్తుగా ఆకులే వచ్చేసాయండి. ఇంకా ఆకులన్నీ మొత్తం కట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇదే బీర చెట్టు పెట్టుకున్న ప్లేస్లోనే కొన్ని బీర విత్తనాలు అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి ఒక 6 విత్తనాలు ఏమో పెడితే ఇంకా 4 అయితే వచ్చినాయి. మనకు బీరకాయలు కాసే చెట్లు అయితే రెండండి. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి. మళ్ళీ ఇందులోనే 4 మొక్కలు అయితే వచ్చినాయి బీర మొక్కలు. ఇక్కడైతే చూసారా గడ్డి గులాబీలు అండి, ఎంత బాగున్నాయో. పొద్దున్నే మంచిగా విచ్చుకుంటాయండి పూలైతే. ఇక్కడ తోటకూర మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి. పక్కనే తులసి చెట్టు వచ్చింది, ఎంత హెల్దీగా ఉందో కదా. ఇక్కడ తులసి కుండి విరిగిపోతే బయట పెట్టానండి. ఇంకా బయట పెట్టిన దానిలో ఖాళీగా ఉండడం ఎందుకని ఒక మొక్క అయితే పెట్టాను. ఇది సభ్య చెట్టు అంటారు కదా, తులసి జాతికి చెందింది. ఇది కూడా ఇప్పుడైతే వర్షానికి మంచిగా అయిందండి హెల్దీగా. ఈ చెట్టు అయితే స్మెల్ అయితే భలే వస్తుందండి, విపరీతంగా వస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది ఇది.
ఇక్కడ ఇది బయట అండి, మా ఇంటి బయట గ్రో బ్యాగ్స్లలో ఈ కూరల చింతకాయ మొక్కలు ఒత్తుగా అయిపోయినాయని చెప్పి కొన్ని తీసుకొచ్చి ఇక్కడ బయట అయితే పెట్టానండి, జాలికి అల్లుకుంటాయని చెప్పి. ఇవి కొంచెం హెల్దీగా ఉన్నాయండి, లోపల గార్డెన్లో కంటే బయట ఉన్నాయి, హెల్దీగా ఉన్నాయి. ఎందుకంటే వీటికి ఎండ మంచిగా తగులుతుంది, అందుకే హెల్దీగా ఉన్నాయేమో. ఇక్కడైతే చూసారా, బంతినారు వేసుకోకుండానే విపరీతంగా వచ్చింది. ఎక్కడంటే అక్కడ మొత్తం బంతినారే అండి. ఇవైతే ఈ సీజన్ కోసం వేసుకున్న చిక్కుడు చెట్లు అండి. ఇంకా ఇవి కూడా తీగలు అయితే స్టార్ట్ అయినాయి. ఇవి కూడా ప్రస్తుతానికైతే హెల్దీగా ఉన్నాయండి. ఇంకా చీడైతే అటాక్ కాలేదు వీటికి. ఇది కూడా బయట చిక్కుడు చెట్టేనండి. ఇక్కడైతే ఇంకా దొండకాయలతో హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం వచ్చిన దొండకాయ మా గార్డెన్లో ఇది. ఒక 2-3 వచ్చినాయి అంతే. ఇంకా మంచిగా స్టార్ట్ అవుతాయిలేండి దొండకాయలు కాయడం అయితే. ఇవైతే ఫస్ట్ టైం వచ్చినాయి నాకైతే గార్డెన్లో, ఫస్ట్ టైం పంట అండి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో కనిపించడం లేదు, కానీ ఇంతే ఉన్నాయనుకుంటా. 3 వచ్చినాయండి, ఫస్ట్ టైం వచ్చినాయి కదా. ఇంకా పిందెలు అయితే మంచిగా పడుతున్నాయండి. ఇదిగోండి, ఫస్ట్ టైం మా గార్డెన్లో దొండకాయ పంట. ఇంకా ఈ మూడే వచ్చినాయి కదా, ఆల్ మిక్స్ కర్రీ లాగా అయితే చేసేసుకుంటామండి కొన్ని కొన్ని కూరగాయలు వచ్చినప్పుడు అయితే. ఇందాక చూపించాను కదండి బెండ చెట్టు, ఇదిగోండి ఒక బెండకాయ ఉంది, బెండకాయ అయితే తెంపేస్తున్నాను. ఈ బెండ చెట్టు అయితే నేలలో వచ్చిందండి, దాని అంతటా అదే పడి వచ్చింది. ఇంకా నాకైతే మంచిగా బెండకాయలు అయితే ఇస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బెండకాయ ఉంది. ఇక్కడ వంకాయలు అయితే ఉన్నాయండి, ఫ్రెష్ ఫ్రెష్గా లేత లేత వంకాయలు ఎంత బాగున్నాయో. ఇంకా వంకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఎన్ని వంకాయలు వస్తాయో చూద్దామండి. వంకాయల పంట అయితే మంచిగా వస్తుంది గార్డెన్లో. కొన్ని లేతగా ఉన్నాయండి వంకాయలు, ఇంకా లేత లేతగా ఉన్నాయి వదిలిపెట్టేసి అయితే మంచిగా హార్వెస్ట్కి రెడీ అయినాయి మాత్రం తెంపుకుంటున్నాను. ఈ ఒక్క చెట్టుకే చాలా వస్తాయండి మంచిగా వంకాయలు. కాసిన ప్రతి చోట గుత్తులు గుత్తులుగా 1 2 1 2 అలా కాసేయండి. ఇదైతే మంచి విత్తనం అండి ఇదైతే.
ఇంకా వంకాయలు కట్ చేస్తుంటే అయితే పూత కూడా కట్ అవుతుంది అప్పుడప్పుడు అయితే. ఇదిగోండి, ఒక చెట్టుకైతే ఇన్ని వచ్చినాయి. ఇది ఇంకో చెట్టు అండి. ఇంకో చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చెట్టుకైతే అంత చీడ పడుతుందండి, మిల్లీ బగ్స్ లాగా వస్తున్నాయి. చెట్టు మొత్తం నీడైపోయింది చెట్టుకి, అందుకే ఇలా అయిపోతుంది చెట్టు అంతా. కాపు కూడా ఎక్కువగా రావట్లేదండి ఈ చెట్టుకి. ఇక ఇవైతే వేరే వంకాయలండి. ఇంకా ఆ రెండు చెట్లే కాకుండా ఇది ఇంకో చెట్టు అన్నమాట. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి. ఇది ఇంకో వెరైటీ వంకాయలు. ఇది కూడా ఇంకో వెరైటీ వంకాయలండి. ఈ చెట్టుకైతే మొత్తం ముళ్ళులు ఉంటాయి, ముట్టుకుంటేనే కుచ్చుకుంటాయి. దీనికి ఒకటి వచ్చింది. ఇదిగోండి, ఇన్ని వంకాయలు వచ్చినాయి ఈరోజు, సరిపోతాయండి మాకైతే. ఇంకా అక్కడక్కడ చీమలు ఉన్నాయి, భయం వేస్తుంది. ఈ చీమలు కుడితే అయితే మొత్తం పొక్కుల్లాగా వస్తాయండి అంత. ఇక్కడ ఒక గులాబీ వచ్చింది కదండి, ఇది కూడా తెంపుకుందాం. ఇక్కడ రెండు మందారాలు ఉన్నాయి కదండి, ఇంకా మందారాలు కూడా అయితే తెంపుకుందామండి. పొద్దున్నే పూజకైతే వస్తాయి. ఇదిగోండి మా గార్డెన్లో వచ్చిన చిన్న హార్వెస్ట్ అండి. బెండకాయలు, దొండకాయలు, ఇంకా కొన్ని పూలు, కొన్ని వంకాయలండి. ఇంకా వంకాయలు అయితే ముదిరిపోతున్నాయని హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. చిన్న హార్వెస్టే అండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.